Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ అయితే తెగ ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇక అప్పు కళ్యాణ్ విషయంలో ఖచ్చితంగా ముమ్మాటికి ఇక కళ్యాణ్దే తప్పు. ఎందుకంటే తను ఎంతైనా ఆడపిల్ల. కళ్యాణ్ ఇక కళ్యాణ్ హద్దుల్లో ఉండకుండా బ్రో బ్రో అని చెప్పి ఇక ప్రతి విషయంలోనూ ఇన్వాల్వ్ చేస్తూ ఇక అప్పుని ఎక్కడికి పడితే అక్కడికి తీసుకువెళ్ళి తనతో చాలా క్లోజ్గా ఉంటూ తనతో పాటే ఇక అన్నీ షేర్ చేసుకుంటూ ఉండేసరికి ఇక అప్పు మనసులో ఇక ప్రేమను పెంచుకుంది. కళ్యాణ్ మాత్రం ఇంకా ఫ్రెండ్షిప్ దగ్గరే ఆగిపోయాడు. తన మనసు ఇక అనామికతో షేర్ చేసుకొని అనామికని ఇష్టపడుతూ ఉన్నాడు. కానీ ఈ విషయం తెలియక పాపం అప్పు తన మనసు నిండా కూడా కళ్యాణ్ని నింపేసుకుంది. ఇప్పుడు పెళ్లి జరిగి కళ్యాణ్ అనామికలు ఇద్దరు కూడా హ్యాపీగా ఉంటే అప్పు మాత్రం తన మనసుని ఇక ముక్కలు చేసుకొని ఇక వెనుతిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. ఇది ఎంతవరకు కరెక్టు అని చెప్పి అప్పు విషయం ఆలోచన చేస్తూ ఒక్కసారిగా గుర్తుకు వస్తుంది ఇక కావ్య. కావ్య విషయంలో నేను చేస్తుంది కూడా తప్పే కదా, మరి తన మనసులో కూడా లేనిపోని ఆలోచనలన్నీ కూడా కలిగిస్తూ ఇక నేను తనని ఎప్పుడొకప్పుడు వదిలేద్దామని చెప్పి అనుకుంటున్నాను. కానీ అది ఎంతవరకు కరెక్ట్? కళ్యాణ్ చేస్తే తప్పు, నేను చేస్తే ఒప్పు అయిపోతుందా అని చెప్పి తన అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటుంది రాజ్కి. అయినా కళావతికి అంతా తెలుసు. తాతయ్య ఆరోగ్యం గురించే నాటకం ఆడుతున్నానని కూడా తనకి చెప్పాను. అలాంటప్పుడు తన మనసులో ఎందుకు ఆశలు పెంచుకుంటుంది? పెంచుకోదు. నేను ఎంతో ఇష్టపడిన శ్వేతతోనే జీవితం పంచుకోవాలనుకుంటున్నాను. ఇటు ఇక కళావతిని నేను భారీగా నా మనసులో ఒప్పుకుంటే ఇటు శ్వేత జీవితం ఏమవుతుంది? ఇక ఖచ్చితంగా కళ్యాణ్ చేసిన తప్పే నేను చేస్తున్నానా లేదా అని చెప్పి ఇక అద్దం ముందు ఆలోచన చేసుకుంటూ ఉంటూ ఉంటాడు రాజ్. అదే టైంలో కావ్య అక్కడికి వస్తుంది. ఏంటి తెగ ఆలోచన చేస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక అద్దం ముందు అంతసేపు చూసుకోకండి, అద్దం బద్దలైపోతుంది అని చెప్పి అంటుంది కావ్య. కావ్య మాటల్ని ఇక లెక్క చేయకుండా ఆలోచనలోనే ఉంటాడు రాజ్. హలో మాస్టారు, ఏమైంది మీకు? ఎప్పుడు కూడా ఇంత ఇదిగా అందం చూసుకోరు కదా, ఇక అందాన్ని ఎందుకు అంత పరిశీలనగా చూసుకుంటున్నారు అనగానే ఒక్కసారిగా ఇక వెంటనే ఉలిక్కిపడి ఇక బయటికి వస్తాడు ఆలోచన నుంచి. ఏమైంది మీకు, ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి కావ్య అడగగానే ఆహా ఏమీ లేదు అని చెప్పి అనడంతో సరే మీకోసం ఏం చెయ్యాలి? టిఫిన్ అనగానే ఇక ఉప్మానే గుర్తుకొస్తుంది నాకు, కానీ మీరేమో ఉప్మా అంటేనే మీకు నచ్చదు అని ఇక కావాలని జోక్గా మాట్లాడుతూ ఉంటే ఇక కళావతితో ఎప్పుడూ కూడా కామెడీగా మాట్లాడకూడదు. అలాగే ఇక కళావతికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ విషయంలో నేను ఇక ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఇక కళ్యాణ్ పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇక కళావతికి ఏదో ఒక రూపంలో తన మీద నాకు ప్రేమ లేదని, నేను వేరొక అమ్మాయితో ప్రేమలో ఉన్నానని ఈ విషయం అయితే కళావతికి తెలియలాగా చెయ్యాలి అని చెప్పి వెంటనే కూడా ఇసురుగా టిఫిన్ లేదు ఏమీ లేదు, అయినా నా టిఫిన్ గురించి నువ్వెందుకు అడుగుతున్నావు, నేనే వచ్చి తింటాను అనగానే, అయ్యో మీరే వచ్చి తినండి, మీకేమీ తినిపిస్తానని నేనేం అనట్లేదే అని చెప్పి కావ్య అనగానే, ఏంటి జోకా, ఈసారి గుర్తు చెయ్యి మళ్ళా నవ్వుతాను అని చెప్పి సీరియస్గా అక్కడి నుంచి రాజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక రాజ్ ఫోన్ అయితే మోగుతూ ఉంటుంది. ఏంటి ఇక్కడే ఫోన్ మర్చిపోయి కిందకి వెళ్ళిపోయారు. ఇక ఈయన ఫోన్ అటెండ్ చేస్తే ఇక భూగోళం బద్దలైపోయినట్టుగా నాతో గొడవ పెట్టుకుంటారు. అలా అని చెప్పి ఫోన్ మోగుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేను కదా. సరే కనీసం ఫోన్ చూసుకొని తీసి కనీసం ఆయన చేతికి ఇస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే ఇక వెళ్ళి ఫోన్ చూస్తుంది. ఫోన్ చూసేసరికి అందులో ఇక శ్వేత అని చెప్పి కనిపిస్తూ ఉంటుంది. శ్వేత ఎవరు? ఆఫీస్లో కూడా శ్వేత పేరుతో ఎవరూ లేరు కదా, మరి అలాంటిది శ్వేత కాలింగ్ అని చెప్పి వస్తుందేంటి, లిఫ్ట్ చేద్దామా అని చెప్పి ఇక సరే ఎందుకైనా మంచిది, ఈయన నా గురించి ఇక వేరొక ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా? లేదు లేదు, ఈయనకి అంత సీన్ లేదు, ఈయన ఫ్రెండ్షిప్పే కాదు ప్రేమలో కూడా ఈయనకి జీరోనే, ఈయన ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడమే ఈయనకు అలవాటు అని చెప్పి రాజ్ విషయంలో ఇక వెంటనే సరే కాల్ లిఫ్ట్ చేద్దాం అని చెప్పి లిఫ్ట్ చేస్తుంది. ఇక అవతల నుంచి శ్వేత ఒక్కసారిగా, ఏంటి రాజ్, కనీసం కొంచెం కూడా అసలు నీకు నా మీద ప్రేమే లేదు, ఇక నేను నీకు ఉంటాను ఉంటాను జీవితాంతం నాతో తోడుంటానని మాటలతోనే తప్ప చేతల్లో ఏమీ లేదు, 3 రోజులయ్యింది కనీసం కాల్ లిఫ్ట్ చేయట్లేదు, పెళ్ళికి కూడా పిలవలేదు, అంత పరాయిదాన్ని అయిపోయానా అని చెప్పి వన్ వే ట్రాఫిక్ లాగా మాట్లాడుతూనే ఉంటుంది శ్వేత. ఆ మాటలన్నీ విన్న కావ్య ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏంటి జీవితాంతం తోడుంటానని చెప్పారా, అది కూడా ఇక రాజ్ అని చెప్పి చాలా చనువుగా మాట్లాడుతుంది, ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి వెంటనే కూడా ఇక ఫోన్లో ఇక ఎక్కువ మాట్లాడితే ఇంకా ఏం మాట్లాడుతుందా అని చెప్పి వింటూ ఉంటే హలో రాజ్ రాజ్ అని చెప్పి ఇక వెంటనే కూడా శ్వేతకి అర్థమవుతుంది. అంటే ఇక వాళ్ళ వైఫ్ కావ్య, అదే కావ్య అలియాస్ కళ్యావతి ఇక లిఫ్ట్ చేసినట్టుంది. ఖచ్చితంగా ఇక తనకి ఏదో ఒకరోజు నా గురించి తెలియాల్సింది, ఇక అదేదో ఈ రోజే తెలిపేస్తే సరిపోతుంది కదా అని చెప్పి వెంటనే, ఏంటి రాజ్, మనం ఎప్పుడు కలుసుకునే ప్లేస్లో కలుసుకుంటూ ఉంటాం కదా, మరి నువ్వు తొందరగా టిఫిన్ చేసి వస్తే నీ గురించి వెయిట్ చేస్తూ ఉంటాను, మన ఫేవరెట్ ప్లేస్ రాజ్ అని చెప్పి I love you Raj అని చెప్పి లాస్ట్లో చెప్పి, ఇక ఏంటి రాజ్ మాట్లాడవేంటి, నువ్వు I to love you అని చెప్పి అంటావు కదా అని చెప్పి ఇక రెచ్చగొట్టేటట్టు మాట్లాడుతుంది. ఇక వెంటనే కావ్యకైతే కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఇక ఒక్క క్షణం ఇక గుండె ఆగినంత పని అవుతుంది ఇక కావ్యకి. ఇక ఫోన్ అయితే కట్ చేస్తుంది. కట్ చేసేసి ఇక ఫోన్ పక్కన పెట్టి అసలు ఎవరి అమ్మాయి కావాలని రాజ్ రాజ్ అని చనువుగా మాట్లాడుతూ ఇక ఏవేవో పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంది. ఇదంతా నిజమా? నిజంగా శ్వేత అనే అమ్మాయి ఇక ఈయన లైఫ్లో ఉందా? ఈయన నేను శ్రీరామచంద్రుడని నేను ఎంతగానో అనుకుంటున్నాను, కానీ ఈయన మరి ఏ రకంగా ఈ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు? కావాలని ఈ అమ్మాయి అలా మాట్లాడిందా అని చెప్పి రకరకాల ఆలోచనలు తలెత్తుతాయి కావ్యకి. ఇక అక్కడేమో శ్వేత వెంటనే ఇక కాల్ కట్ అయిపోయిన వెంటనే అంటే మొత్తం విని చివరాఖరికి నా మాటలు భరించలేక ఇక ఫోన్ కట్ చేసిందనమాట కావ్య. సరే అయితే ఇంకేముంది, ఇక నేను ఆ దుగ్గిరాల వారి ఇంటికి కోడలనైపోయే సమయం ఆసన్నమైంది. ఇక ఏ భార్య కూడా వేరొక అమ్మాయి ఇంత చనువుగా మాట్లాడితే ఖచ్చితంగా నిలదీస్తుంది. నిలదీసి గట్టిగా అడుగుతుంది. అడిగితే రాజేం చెప్తాడు? ఖచ్చితంగా నన్ను లవ్ చేస్తున్నాను, నా మాజీ ప్రియురాలు మధ్యలో నువ్వు వచ్చి నా లైఫ్లోకి వచ్చావని చెప్పేస్తాడు. అప్పుడు పుట్టింటికి వెళ్ళిపోతుంది ఈ కావ్య. ఖచ్చితంగా అప్పుడు నన్ను రాజ్ మళ్ళా పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకెళ్తాడు అని చెప్పి అద్దం ముందు ఇక ఆలోచించుకుంటూ ఇక ఎప్పుడు కూడా రాజ్కి ఫేవరెట్ అయిన కలర్ ఏంటి అని చెప్పి కబోర్డ్లో తెరిచి ఇక ఒక శారీని కట్టుకొని ఖచ్చితంగా రాజ్ ఈరోజు నన్ను కలుస్తానని చెప్పాడు, నేనే కావాలని ఫోన్ చేశాను, ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేస్తే ఇక ఎక్కడికి వస్తావేంటి అని చెప్పి మాట్లాడేదాన్ని. కానీ ఇక కావ్య లిఫ్ట్ చేసి నాకు చాలా మంచి జరిగింది అని చెప్పి ఇక స్టార్ట్ అయిపోతుంది ఇక శ్వేత. ఇక మరొక పక్క రాజ్ అయితే ఇక వెంటనే ఫోన్ సంగతి మర్చిపోయి ఇక కింద నుంచి కిందకే అమ్మో టైం అయిపోతుంది, శ్వేత వెయిట్ చేస్తూ ఉంటుంది, శ్వేతని ఎక్కువసేపు వెయిట్ చేయించకూడదు అని చెప్పి అక్కడి నుంచి రాజ్ కూడా వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇక కావ్యకి గుర్తుకు వస్తుంది, అంటే కింద ఇక భోజనాల సంగతి చూడాలి కదా, అసలే అనామికకి కళ్యాణ్కి పెళ్ళయి కొత్త జంట, ఇక వాళ్ళిద్దరికీ ఎంతో కొంత ఇక ఏదైనా వంటలు చేసి పెట్టాలి కదా, నా మతిమరుపు మర్చిపోయి ఈ ఫోన్ గోల్లో మర్చిపోయాను అని చెప్పి కళ్ళు మొత్తం కూడా తుడుచుకొని ఫేస్ వాష్ చేసుకొని ఇక కింద ఉంటారేమో ఖచ్చితంగా ఈ విషయం చెప్పాలి అని చెప్పి ఫోన్ తీసుకొని ఇక కిందకి వెళ్ళి ఎవరా శ్వేత అని చెప్పి అడిగేస్తాను, నా మనసులో ఇంకా ఎక్కువసేపు నేను ఉంచుకోలేను అని చెప్పి ఇక కిందకి దిగుతుంది ఇక కావ్య. కావ్య కిందకి వచ్చేసరికి రాజ్ కనిపించడు, రాజ్ కార్ కూడా కనిపించదు. ఇదేంటిది, ఈయన కార్ తీసుకొని అప్పుడే వెళ్ళిపోయారా, అదేంటి టిఫిన్ చేశారా అని చెప్పి చూసేసరికి టిఫిన్ కూడా అలాగే ఉంటుంది. అంటే టిఫిన్ తినకుండా ఫోన్ మర్చిపోయి అంతిదిగా కలవాల్సిన అవసరం ఎవరితో ఈయనకి అని చెప్పి ఇక అలాగే అనుమానంగా ఇక కిచెన్లోకి వెళ్తూ ఉంటే రాజ్ ఒక్కసారిగా ఫాస్ట్గా వస్తాడు. వచ్చి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఫోన్ ఏంటి, ఫోన్ నీ చేతిలో ఉందేంటి, ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోతే కనీసం గుర్తు చేసే అవసరం కూడా నీకు లేదా అని చెప్పి చేతిలోంచి ఇక గబాలుగా ఇక ఫోన్ లాగేసుకుంటాడు. అంత ర్యాష్గా లాక్కొని ఇక వెళ్ళిపోతూ ఉంటే వెంటనే ఇక కావ్య వచ్చి, ఏమైందండి మీకు, టిఫిన్ చేయకుండా ఫోన్ మీ అంతలో మీరే మర్చిపోయి ఫోన్ తీసుకొచ్చి మీకు ఇద్దామనుకుంటే మీరు కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళారా అని చెప్పి అనుకుంటున్న లోపలే వచ్చి నా మీద దబాయిస్తారేంటి, నన్ను మీరు ఏమనుకుంటున్నారు, ఏ మాటన్నా పడతాననుకుంటున్నారా, లేకపోతే ఇక మంచాలు కుర్చీలు ఉన్నట్టుగా ఈ గదిలో ఒక మూల సోఫాలాగా అనుకుంటున్నారా అని చెప్పి కావ్యకైతే శ్వేత మాట్లాడిన మాటలన్నీ గుర్తుకు వచ్చి ఇక కావ్య కూడా గట్టిగా మాట్లాడుతుంది. ఇక ఆ మాటలు విన్న పైనుంచి అపర్ణ వింటూ ఉంటుంది. ఇక అపర్ణకైతే అర్థమవుతూ ఉంటుంది. ఆ రోజు పౌర్ణమి రోజు ఇక ఒక అమ్మాయితో ఉన్నాడు కదా రాజ్, ఇక ఆ అమ్మాయి దగ్గర కోసం ఇక ఇంత ఫాస్ట్గా వెళ్తున్నట్టున్నాడు. ఇక కావ్యకి ఏదో విషయంలో డౌట్ వచ్చింది. ఖచ్చితంగా ఆ అమ్మాయి విషయమే అయ్యుండొచ్చు. ఇక నా కొడుకు నిజంగా ఆ శ్వేతని ఇక మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఖచ్చితంగా ఆ అమ్మాయిని తీసుకుని వచ్చి ఆ అమ్మాయి ఎవరైనా కూడా పర్వాలేదు పెళ్లి చేస్తాను. ఇక ఈ కావ్య గురించి నేను ఎప్పుడూ కూడా నా కొడుకు పక్కన భార్యగా నేను ఊహించుకోలేదు. ఈ కావ్య ఎంత డబ్బైనా ఇచ్చి ఈ కావ్యని పుట్టింటికి పంపించేస్తాను. ఇక ఇదే నా మనసులో ఉన్నది అని చెప్పి ఇక అపర్ణ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక వైపు కొత్త జంటైన అనామిక కళ్యాణ్లు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే, ఇదిగో అనామిక, ఇక నీకు ప్రతిదీ చెప్పనవసరం లేదనుకుంటా, ప్రతిదీ కూడా నీకు నువ్వే తెలుసుకొని అన్ని విషయాల్లో కలగలుపుగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా కుటుంబంలో అందరం కూడా సంతోషంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ విషయంలో కోడళ్ళే ఈ కరెక్ట్ మార్గంలో వెళ్ళాలి. అదంతా కూడా మా కావ్య వదిన దగ్గర నేర్చుకో. మా కావ్య వదిన ఏదైనా చేస్తుంది, అన్నీ కూడా కరెక్ట్గానే చేస్తుంది. ఏదైనా ఒక మాట మనం అనాలన్నా ఖచ్చితంగా అనలేము. అలాగా తను అందరి ముందు మంచిగా మాట్లాడుతుంది, ప్రవర్తిస్తుంది. అందుకే నాకు కావ్య వదినంటే చాలా ఇష్టం. నువ్వు కూడా మా కావ్య వదినలాగా ఈ ఇంట్లో మంచి పేరు తెచ్చుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక అలానే ఇక లోపల ఇక భజన మొత్తం మొదలు పెట్టేసినట్టున్నాడు. ఇక ఈ కావ్య భజన ఏంటి కొత్తగా అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక చికాగ్గా మొహం పెడితే ఇక వెంటనే కూడా ఫోన్ తీసుకొని, అనామిక నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి అంటాడు. ఏంటది అని చెప్పి అనగానే, నాకు ఎందుకో చాలా గిల్టీగా ఉంది, ఖచ్చితంగా బ్రో విషయంలో నేను తప్పు చేశాననిపిస్తుంది అని చెప్పి అంటాడు. ఆ మాటలకి అనామిక చాలా సీరియస్గా మొహం మార్చుకొని చూస్తూ ఉంటే ఇక నాకు ఎందుకో చెప్పాలనిపిస్తుంది కాబట్టి చెప్పాను, లేదంటే చెప్పలేదు అని అంటావని చెప్తున్నాను. ఇప్పుడు నేను అప్పుని కలవాలనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఒక్కసారిగా ఏంటి కవి గారు మీరు ఏమనుకుంటున్నారు? ఇక అప్పుని మీరు ఎందుకు కలవాలి? అయినా తన మనసులో మీరు ఉన్నారని అంత పబ్లిక్గా చెప్పిన అమ్మాయితో మళ్ళా మీరు కలిసి తనతో ఏం మాట్లాడాలని అంటే, ఇక అప్పు మీరు కలిసి ఫ్రెండ్షిప్పే అని చెప్పి నాకు కనుగప్పి ఈ రకంగా రిలేషన్ మొదలెడదాం అనుకుంటున్నారా అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనామిక, అసలు నీకేమన్నా బుర్ర పనిచేస్తుందా? అప్పు నా బెస్ట్ ఫ్రెండు, అప్పు విషయంలో తప్పుగా నువ్వు ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను చెప్తున్నాను అని చెప్పి అంటాడు. ఎందుకు ఊరుకోరు? నిన్నంతా కూడా ఇక పెళ్లి విషయంలో రద్దాంతం చేసి ఇక అక్కడి నుంచి మొహం చూపించుకోలేక పెళ్లి ముందు వెళ్ళిపోయిన అప్పు గురించి ఇప్పుడు నేను మళ్ళా మాట్లాడతాను అంటున్నా మీకు కదా, మీరు కదా బుర్ర లేకుండా మాట్లాడుతుంది, నేను కాదు అని చెప్పి అనగానే, అయ్యో అనామిక నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. ఇక అప్పు విషయంలో నేనే అంతా తప్పు చేశాను. ఒక అమ్మాయికి ఇక మగ ఫ్రెండ్షిప్తో ఉండేసరికి తన బట్టలు, తన మాట్లాడే విధానం అంతా కూడా ఒక అబ్బాయిలాగా నేను అనిపించి తనతో క్లోజ్గా ఉన్నాను, తనతో చాలా టైం స్పెండ్ చేశాను. అంతెందుకు, నిన్ను ప్రేమించడానికి ముందు అప్పు చాలా వరకు నాతోనే ఉండేది. ఇక నిన్ను కలిసినప్పటి నుంచి తను నాతో మెల్లమెల్లగా తగ్గించేసింది. అదెందుకో నాకు అర్థం కాలేదు, కానీ నిన్న అర్థమైంది. తన మనసులో నేనే అనవసరంగా ప్రేమ అనే బీజాన్ని నాటానేమోనని. అదంతా కూడా జరిగిపోయింది కాబట్టి ఆ విషయంలో నాకు గిల్టీగా ఉంది. తనని కలిసి తనని కన్విన్స్ చేసి ఖచ్చితంగా తనకి ఒక మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది అని చెప్పి అంటాడు. ఆ మాటకి వెంటనే అనామిక, చాలు చాలు, మీరు ఇప్పటికే చాలా మాట్లాడారు, నేను ఇప్పటికే చాలా విన్నాను. ఈ విషయంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. మీరు గనక అప్పుని కలిస్తే ఖచ్చితంగా ఇక ఈ ఇంటిలో అయితే నేను ఉండను, మా ఇంటికి వెళ్ళిపోతాను. ఇక ఆ అప్పుని మీరే తీసుకొచ్చి ఇంట్లో ఉండండి. ఇక మీరు ఈ అప్పుని ఫ్రెండ్షిప్ అని ఇక మాయలో ఉంటూ మీ ఇద్దరు మీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేసుకోండి అని చెప్పి అనగానే చంప చెల్లుమని వాయిస్తాడు ఇక అనామికకి. ఇక కళ్యాణ్, ఏం మాట్లాడుతున్నావు? ఎంత ఇదిగా కూడా ఎంత విడిగా నీకు విడమర్చి చెప్తున్నా కూడా అర్థం కాకుండా ఇక అప్పు మీద తప్పుడు మాటలు మాట్లాడతావా? నిజంగా అప్పు నేను ఇక వేరే విధంగా ఉంటే మధ్యలో నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాను చెప్పు? ఏ అప్పు కంటే నువ్వు అప్సరసం అనుకుంటున్నావా, లేదంటే అప్పు కంటే నువ్వు కరెక్ట్గా ఆలోచించే మనిషి అనుకుంటున్నావా? అప్పు ఎప్పుడు కూడా అప్పునే, తను నాకు ఎప్పుడు కూడా తను ఎప్పుడు ఫైల్ లెవెల్లోనే ఉంటుంది. అంతెందుకు, నేను ఈ రకంగా నీకు నచ్చడానికి కారణం కూడా అప్పునే. ఒకప్పుడు నేను ఈ రకంగా ఉండేవాడిని కాదు. ఇంట్లో ఎక్కడో ఇక కూర్చొని ఏదేదో కవిత్వాలు రాసుకుంటూ అసలు బయట ప్రపంచానికి చాలా దూరంగా ఉండేవాణ్ణి. అలాంటిది నిన్ను బయట ప్రపంచానికి తీసుకొచ్చి పరిచయం చేసిన వారిలో మొట్టమొదటి వ్యక్తి అప్పునే. అలాంటి అప్పు విషయంలో నువ్వు తక్కువ చేసి మాట్లాడితే నేను కట్టుకున్న భార్యను కూడా చూడను. నీ పుట్టింటికి వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపో, కానీ అప్పు మీద నింద వేసి వెళ్ళావంటే మాత్రం పద్ధతిగా ఉండదు అనామిక అని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ ఇక అనామికకి ఇచ్చి అక్కడి నుంచి కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. ఈయన ఇక అప్పు విషయంలో చాలా నమ్మకం, నా మీద ఈయనకు అసలు నమ్మకమే లేదు. ప్రేమించాను ప్రేమించాను అని చెప్పి మెడలో తాళిబొట్టు కట్టాడే గాని మనసంతా అప్పు మీదే ఉంది. ఎంత లేకపోతే పెళ్ళైన 2 రోజులకే అప్పును కలుస్తాను అని చెప్పి అప్పును కలవరిస్తున్నాడు అంటే ఇక ఈయన మనసులో కూడా ఇక అప్పు గారిలాగే తెలియకుండా ప్రేమ ఉందో ఏమో. అయినా నాకెందుకు, ఈ ఇంటికి అడుగు పెట్టిన పర్పస్సే వేరు. డబ్బు కోసం వచ్చాను, డబ్బుతోనే వెళ్తాను, అంతకు మించి ఈయన ఎవరితో కులికితే నాకెందుకు అని చెప్పి అనామిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.